Vemulawada అర్బన్ మండల టీఆర్ఎస్ శాఖ ఆధ్వర్యంలో మంగళవారం పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో భాగంగా నంది కమాన్ వద్ద కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ చల్మెడ లక్ష్మీ నరసింహారావు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని, ఆపదలో ఉన్న ఎంతో మందిని ఆదుకున్నారని, అలాంటి వ్యక్తి తమ మధ్యలో ఉండటం చాలా అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆశీస్సులతో రాబోయే రోజుల్లోనూ చల్మెడ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటూ మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్లాలని, జీవితంలో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ మ్యాకల రవి, ఎంపీపీ బూర వజ్రమ్మ బాబు, మాజీ vice MPP RC Rao, CESS director Regulapati Haricharan Rao, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెద్ద నేనున్నా వాడతా.
ఎంపీపీ
పోతాం మళ్ళా.
vemulawada అర్బన్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరియు మన ప్రియతమ నాయకులు నియోజకవర్గ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు గారి జన్మదిన వేడుకలు మా మండల పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. తను ఈ ప్రాంతానికి తన చల్మెడ హాస్పిటల్ నుండి అనేక సేవలు అందిస్తూ ఈ నియోజకవర్గ ప్రజలకు అనేక rajannasiricilla జిల్లా ప్రజలకు కూడా అనేక సేవలు అందిస్తూ పేద ప్రజల కోసం, అట్టడుగున వర్గాల కోసం ఏవైతే వైద్య సేవలు అందిస్తున్న లక్ష్మీనరసింహరావు గారు రానున్న రోజుల్లో ఈ ప్రాంతానికి సేవ చేస్తూ మొన్ననే ఆధ్యాత్మికంగా మల్కపేటలో పెద్ద రామాలయం గుడి కూడా నిర్మించుకోవడం జరిగింది. తను సేవాభావంతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపించే లక్ష్మీనరసింహారావు గారికి రానున్న రోజుల్లో వేములవాడలో మంచి భవిష్యత్తు ఉంటుంది. రానున్న రోజుల్లో వేములవాడ కూడా మనదే అని చెప్పి తెలియజేస్తూ, అలాగే మన గౌరవ మాజీ మన రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వారి గారి వివాహ సందర్భంగా వారికి కూడా మా పార్టీ తరఫున, మన vemulawada అర్బన్ మండలం తరఫున వారికి కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు, వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు కూడా ఈ నంది కమాన్ నుండి వారికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
మన ప్రియతమ నాయకుడు చల్మెడ లక్ష్మీనరసరావు గారి జన్మదినం సందర్భంగా మా vemulawada అర్బన్ మండలం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నంది కమాన్ వద్ద కేక్ కట్ చేసుకొని వారికి జన్మదిన వేడుకలు తెలియడం జరుగుతుంది. ప్రజా యొక్క ఆరోగ్యమే ధ్యేయంగా, పదవులు లేకున్నప్పటికీ ప్రజలతో నేను ఉంటానని ఇట్లాంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నటువంటి ఆ నాయకుడు ఇలాంటి పుట్టినరోజు జరుపుకొని ఆయుర ఆరోగ్యాలతో పాటు కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉండాలని, వారి కుటుంబానికి వారికి మరియు శ్రీ రాజరాజేశ్వర స్వామి మరియు సీతారామచంద్ర వారి ఆశీర్వాదాలు ఉండాలని, ఇంకా మునుముందు రానున్న రోజులలో ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ, అలాగే మన బీఆర్ఎస్ అధ్యక్షులు మరియు మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి ఉద్యమకారుడు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గారికి వారికి వారి పుణ్య దంపతులకు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు మా అర్బన్ మండలి తరఫున తెలియజేస్తున్నాము.
vemulawada నియోజకవర్గ బాధ్యులైనటువంటి గౌరవనీయులు పెద్దలు చల్మెడ లక్ష్మీనరసరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అర్బన్ మండల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో నంది కమాన్ వద్ద కేక్ కట్ చేసి వారికి శుభాభినందనలు తెలియజేయడం జరిగింది. అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ట్రస్ట్ ద్వారా హాస్పిటల్ స్థాపించి ఈ ప్రాంతంలో అందరికీ ఆరోగ్య సేవలు ఉచితంగా అందిస్తూ దైవభక్తికి నిరూపణకు నిన్ననే మలక్పేట గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయాన్ని శ్రీ జిఆర్ స్వామి చేతుల మీద ప్రారంభింపజేసి ఈ ప్రాంతానికి సేవలు అందించడానికి అనేక రకాలుగా కృషి చేస్తున్నటువంటి వారికి vemulawada రాజరాజేశ్వర స్వామి మున్ముందు ఒక ప్రజానాయకుడిగా ఆశీర్వదించాలని ఈ జన్మదిన సందర్భంగా vemulawada అర్బన్ మండల పార్టీ పక్షాన ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. అలాగే ఈరోజు గౌరవనీయులు పెద్దలు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి ఉద్యమ నాయకులు కేసీఆర్ గారి పుట్టిన వివాహ సందర్భంగా వారికి కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాం.